అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ కొత్తిరెడ్డి మల్లారెడ్డి, అసోసియేట్ ప్రొఫెసర్. ఈరోజు ఈ వీడియోలో మనం బాబుగా పిలువబడినటువంటి బాబూ జగ్జీవన్ రాం యొక్క జీవిత ప్రస్థానం గురించి తెలుసుకుందాం. జగ్జీవన్ రామ్ బీహార్లోని షాబాద్ జిల్లా, ప్రస్తుతం భోజ్పూర్లోని చాంద్వా అనే ఒక చిన్న గ్రామంలో చమర్ కులంలో ఏప్రిల్ 5, 1908న శోభీరామ్ మరియు వాసంతీదేవి దంపతులకు జన్మించారు. బీహార్లోని వెనుకబడిన వర్గాల నుంచి వచ్చి బాపూజీగా ప్రసిద్ధి చెందినటువంటి ఒక మహోన్నతమైన వ్యక్తి జగ్జీవన్ రామ్. ప్రపంచంలోనే అత్యధిక కాలం చట్టబద్ధ సభ్యుడిగా, అంటే పార్లమెంటేరియన్గా, పార్లమెంటు సభ్యుడిగా రికార్డు సృష్టించినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి ఈయన. ఈయన ఒక గొప్ప జాతీయ నాయకుడు, స్వాతంత్ర్య సమరయోధుడు, సామాజిక న్యాయ పోరాట యోధుడు, అణగారిన వర్గాలకు బాసటగా నిలిచినటువంటి ధీరుడు, విశిష్ట పార్లమెంటేరియన్, నిజమైన ప్రజాస్వామ్యవాది, విశిష్ట కేంద్ర మంత్రి, సమర్థ పరిపాలనాదక్షుడు మరియు అసాధారణ ప్రతిభావంతుడైనటువంటి ఒక గొప్ప వ్యక్తి. అతను ఒక మంచి వక్తగా, మహోన్నతమైన వ్యక్తిత్వం కలిగినటువంటి రాజకీయ నాయకునిగా దాదాపు అర్ధ శతాబ్దం పాటు, అంటే 50 సంవత్సరాలకు పైన రాజకీయ జీవితంలో ఉండి తన జీవితంలో అనేకమైనటువంటి పదవులు అలంకరించి ప్రజాసేవ కోసమే తన జీవితాన్ని అంకితం చేసినటువంటి ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తి బాబూ జగ్జీవన్ రాం. ఈయన 1914 జనవరిలో ప్రాథమిక విద్య అతని అక్కడి స్థానిక పాఠశాలలో అభ్యసించాడు. తర్వాత అతని తండ్రి అకాల మరణం చెందడంతో తల్లి తీవ్రమైనటువంటి ఆర్థిక పరిస్థితిలో కూరుకుపోవడం వల్ల అయినప్పటికీ కూడా 1920లో అర్రాలోని అగర్వాల్ మీడియం స్కూల్లో చేరాడు. అక్కడ మొట్టమొదటిసారిగా ఆ సమాజంలో ఉన్నటువంటి కుల వివక్ష అతనికి ఎదురైంది. కుల వివక్షను ఎదుర్కోవడం జరిగింది. అయినా కూడా నిరాశ చెందలేదు. అక్కడి పాఠశాలలో మంచినీళ్ళు తాగడానికి రెండు కుండలు ఉండేటివి. ఒకటి హిందువుల కోసం, రెండోది ముస్లింల కోసం. ఈ జగ్జీవన్ రామ్ హిందువుల కోసం కేటాయించినటువంటి కుండలో మంచినీళ్ళు తాగడంతో అక్కడ ఉన్నటువంటి కొంతమంది ఈ అంటరాని వాడు మన కుండలో నీళ్లు తాగుతున్నాడని చెప్పేసి ఆ ప్రిన్సిపాల్కు నివేదించగానే ప్రిన్సిపాల్ వెంటనే ఈ అంటరాని వాళ్ళ కోసం మూడో కుండను ఏర్పాటు చేయడం జరిగింది.
ఆ విధంగా ఏర్పాటు చేసినటువంటి వివక్షతను వ్యతిరేకిస్తూ 3 సార్లు కుండను ఏర్పాటు చేస్తే జగ్జీవన్ రామ్ 3 సార్లు ఆ కుండను పగలగొట్టాడు. ఆ విధంగా వివక్షతకు, సామాజిక వివక్షతకు, అంటరానితనానికి వ్యతిరేకంగా మొదలైనటువంటి అతని ప్రస్థానం చివరికి మన భారతదేశ ఉప ప్రధానిగా అతను పదవిని అలంకరించే వరకు ఎదిగాడు. అతను 1935 సంవత్సరంలో తన మొదటి భార్య అనారోగ్యంతో మరణించగా కాన్పూరు ప్రసిద్ధ సామాజిక కార్యకర్త బీర్బల్ కుమార్తె ఇంద్రాణీదేవిని రెండవ వివాహం చేసుకోవడం జరిగింది. ఇంద్రాణీదేవి కూడా స్వయంగా స్వాతంత్ర్య సమర యోధురాలు మరియు విద్యావేత్త. ఈ దంపతులకు ఇద్దరు సంతానం జన్మించడం జరిగింది. 1928లో నేతాజీ సుభాష్ చంద్రబోస్ వెల్లింగ్టన్ స్క్వేర్లో మజ్దూరు ర్యాలీని నిర్వహించాడు. ఇందులో సుమారు 50,000 మంది పాల్గొన్నారు. ఆ తర్వాత 1934 సంవత్సరంలో ఒక వినాశకరమైనటువంటి నేపాల్ బీహార్ భూకంపం సంభవించడం జరిగింది. ఈ రెండు సంఘటనల్లో అతను సహాయక చర్యల్లో చురుగ్గా పాల్గొనడం వల్ల అతనికి మంచి గుర్తింపు రావడం జరిగింది. 1935లో హిందూ మహాసభ సెషన్లో, హిందూ మహాసభలు జరిగినటువంటి ఆ సమావేశాలలో దళితులకు తాగునీరు మరియు దేవాలయాల్లో ప్రవేశం కల్పించాలని చెప్పేసి తీర్మానం చేసే విధంగా అతను ప్రతిపాదనలు తీసుకురావడానికి ఎంతో కృషి చేశాడు. 1940 ప్రాంతంలో సత్యాగ్రహంలో పాల్గొనడం వల్ల, 1942లో క్విట్ ఇండియా ఉద్యమంలో చురుగ్గా పాల్గొనడం వల్ల 2 సార్లు జైలుకు వెళ్ళి జైలు శిక్ష అనుభవించాడు. యూరోపియన్ దేశాల మధ్య జరిగినటువంటి యుద్ధంలో మన భారతదేశం రెండవ ప్రపంచ యుద్ధంలో పాల్గొనడాన్ని తీవ్రంగా వ్యతిరేకించినప్పుడు కూడా అతను జైలు శిక్ష అనుభవించడం జరిగింది. 40 సంవత్సరాల పాటు వివిధ మంత్రి పదవులు, కేంద్రంలో వివిధ మంత్రి పదవులు నిర్వహించడమే కాకుండా చివరగా ఉప ప్రధాని పదవిని కూడా అతను అలంకరించాడు. 1935 సంవత్సరంలో అంటరాని వారి కోసం సమానత్వం సాధించడానికి All India Depressed Classes League అనేటువంటి సంస్థను సాధించడంలో ఇతను ప్రధాన భూమిక పోషించాడు. స్వాతంత్ర్య పోరాటంలో బాబూ జగ్జీవన్ రాం కీలక పాత్ర పోషించడమే కాకుండా విద్యార్థి దశ నుంచి కూడా ఉద్యమకారునిగా, స్వాతంత్ర్య సమర యోధునిగా అనేక ఉద్యమాల్లో అతను పాల్గొనడం జరిగింది. 1936 సంవత్సరంలో తన 28 సంవత్సరాల అతి చిన్న వయసులో బీహార్ లెజిస్లేటివ్ కౌన్సిల్కు శాసనసభ్యుడిగా నామినేట్ అయ్యాడు.
1946లో జవహర్లాల్ నెహ్రూ ఆధ్వర్యంలో ఏర్పడ్డటువంటి తాత్కాలిక భారత ప్రభుత్వంలో అతి చిన్న వయస్కుడైనటువంటి మంత్రిగా మంత్రి బాధ్యతలు చేపట్టడం జరిగింది. అలాగే భారతదేశం మొట్టమొదటి కార్మిక శాఖ మంత్రిగా, భారత రాజ్యాంగ పరిషత్ సభ్యుడిగా అతను పనిచేయడం జరిగింది. 1970లో భారత్ పాక్ యుద్ధం జరిగింది. అంతకుముందు పాకిస్తాన్, తూర్పు పాకిస్తాన్, పశ్చిమ పాకిస్తాన్ అనే పేరుతో పాకిస్తాను భారతదేశానికి ఇరువైపులా ఉంది. అప్పుడు 1971 సంవత్సరంలో భారత్ పాక్ యుద్ధంలో తూర్పు పాకిస్తాన్ పశ్చిమ పాకిస్తాన్ నుంచి వేరుపడి బంగ్లాదేశ్ అనేటువంటి దేశం అవతరించింది. ఈ విధంగా బంగ్లాదేశ్ అవతరించడంలో ఇతను ఆ పాకిస్తాన్ ఇండో పాక్ యుద్ధం సమయంలో రక్షణ శాఖ మంత్రిగా ఉండి చాలా ముఖ్యమైనటువంటి పాత్ర పోషించడం జరిగింది. తర్వాత కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రిగా ఉండి 1974 సంవత్సరంలో కరువు ఏర్పడ్డప్పటికీ కూడా ఆధునిక వ్యవసాయ పద్ధతుల ద్వారా ఆహార సంక్షోభాన్ని నివారించడంలో తన వంతు పాత్రను పోషించాడు. తర్వాత భారతదేశ అత్యవసర పరిస్థితి 1975లో ఇందిరాగాంధీ అత్యవసర పరిస్థితి విధించినప్పుడు ముందు తను మద్దతు పలికినప్పటికీ ఆ తర్వాత నిజం తెలుసుకున్నటువంటి జగ్జీవన్ రామ్ 1977లో కాంగ్రెస్ను విడిచిపెట్టి జనతా పార్టీ కూటమిలో చేరాడు. తర్వాత కాంగ్రెస్ ఫర్ డెమోక్రసీ అనేటువంటి పేరుతో 1977 నుంచి 79వ సంవత్సరంలో మొరార్జీ దేశాయ్ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు మన భారతదేశానికి ఉప ప్రధానిగా జగ్జీవన్ రామ్ పనిచేయడం జరిగింది. ఆ తర్వాత భారత జాతీయ కాంగ్రెస్ జే అనేటువంటి ఒక కొత్త కాంగ్రెస్ పార్టీని స్థాపించడంలో కూడా ఇతను ప్రధాన భూమిక పోషించాడు. ఆ విధంగా బీహార్లోని ససారాం నియోజకవర్గం నుండి ఎన్నికై 1936 సంవత్సరం నుండి, అంటే మనకు స్వాతంత్రం రాకపూర్వమే 36 సంవత్సరంలో తాత్కాలిక శాసనసభ్యుడిగా ఎన్నికైనటువంటి అతను 1986 సంవత్సరం వరకు కంటిన్యూస్గా పార్లమెంటు సభ్యుడిగా కొనసాగాడు. ఇది మన దేశ చరిత్రలోనే కాదు, ప్రపంచ చరిత్రలో కూడా అత్యధిక పార్లమెంటేరియన్గా, పార్లమెంటు సభ్యుడిగా ఇతను రికార్డు సృష్టించడం జరిగింది. 1952లో జరిగినటువంటి మొట్టమొదటి సార్వత్రిక ఎన్నికల్లో మొదలుకొని 86 సంవత్సరం వరకు కూడా ఎక్కడ వెనుతిరిగి చూడకుండా ప్రతి ఎన్నికల్లో విజయం సాధిస్తూ పార్లమెంటు సభ్యుడిగా తన వంతు కృషి చేస్తూ దేశ అభ్యున్నతి కోసం, ముఖ్యంగా బడుగు వర్గాల అభ్యున్నతి కోసం, అస్పృశ్యత నివారణ కోసం, అంటరానితనాన్ని నిషేధించడం కోసం ఈయన ఎంతో కృషి చేయడం జరిగింది.
భారత ప్రభుత్వం ఢిల్లీలో అతని సిద్ధాంతాలను ప్రచారం చేయడానికి బాబూ జగ్జీవన్ రాం నేషనల్ ఫౌండేషన్ సామాజిక న్యాయ మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్ అధికారులకు శిక్షణ ఇచ్చేటువంటి అకాడమీకి జగ్జీవన్ రామ్ పేరు కూడా పెట్టడం జరిగింది. ఇతను కేంద్ర కార్మిక శాఖ మంత్రిగా, కేంద్ర కమ్యూనికేషన్ శాఖ మంత్రిగా, కేంద్ర రైల్వే శాఖ మంత్రిగా, కేంద్ర రవాణా మరియు కమ్యూనికేషన్ శాఖ మంత్రిగా, కేంద్ర కార్మిక ఉపాధి మరియు పునరావాస మంత్రిగా, కేంద్ర ఆహార మరియు వ్యవసాయ మంత్రిగా, కేంద్ర రక్షణ మంత్రిగా, కేంద్ర వ్యవసాయ మరియు నీటిపారుదల శాఖ మంత్రిగా అనేక పదవులు నిర్వహించి ప్రతి పదవిలో తనదైన ఒక ప్రత్యేకమైనటువంటి ముద్ర వేయడం జరిగింది. ముఖ్యంగా ఉపాధి కల్పించడంలో కార్మిక శాఖ మంత్రిగా ఉన్నప్పుడు కార్మికుల కోసం, తర్వాత వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఆహార సంక్షోభాన్ని ఎదుర్కోవడంలో, రక్షణ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు బంగ్లాదేశ్ ఏర్పడడంలో, ఈ విధంగా తనదైనటువంటి ఒక ముద్ర ఏర్పడే విధంగా ఈ తన యొక్క రాజకీయ ప్రస్థానాన్ని కొనసాగించాడు. అతని మరణానంతరం అంత్యక్రియల స్థలాన్ని తన్మయి, తన్మయి అనగా సమానత్వ దినోత్సవం, తన్మయి చిహ్నంగా తన అంత్యక్రియల స్థలానికి పేరు పెట్టడం జరిగింది. కాబట్టి అతని జన్మదినాన్ని సమానత్వ దినోత్సవంగా భారత ప్రభుత్వం తన యొక్క జన్మదినాన్ని ప్రతి సంవత్సరం జరుపుతూ ఉంది. తర్వాత హైదరాబాద్లో జరిగినటువంటి ఒక అతని యొక్క జయంతి రోజున అతనికి భారతరత్న కూడా ఇవ్వాలని చెప్పేసి ఒక డిమాండ్ కూడా వచ్చింది. ఈ విధంగా ఒక సామాన్యమైనటువంటి కుటుంబంలో జన్మించి, అంటరాని కుటుంబంలో జన్మించి, అస్పృశ్యత నివారణ కోసం, బడుగు వర్గాల అభ్యున్నతి కోసం పాటుపడ్డటువంటి బాబూ జగ్జీవన్ రాం ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి ఆదర్శప్రాయులు. కాబట్టి అతని జన్మదినం రోజు మనం ఆయన విగ్రహానికి పూలమాల వేసి పుష్పాలు సమర్పిస్తే, నివాళులు అర్పిస్తే సరిపోదు. ఆయన యొక్క ఆశయాలను, ఆయన యొక్క ఆదర్శాలను మనము రాబోయే తరానికి మార్గదర్శకంగా అందిస్తే ఆయనకు గొప్ప నివాళులు అర్పించిన వాళ్ళమైతామని చెప్పేసి తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.